మంత్రి సత్యకుమార్ యాదవ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం వైద్యం వ్యాపారంగా మారిందన్నారు. డాక్టర్లు రోగులను మానవతా దృష్టిలో చూడాలన్నారు. వైద్య వృత్తి విలువలు పలచబడ్డాయన్నారు. అవసరం లేకుండానే ఎక్స్రేలు, సిటీ స్కానింగ్, ఎంఆర్ఐ స్కానింగ్లు తీస్తున్నారని ఆయన అన్నారు. నార్మల్ డెలివరీ చేయడం మానేసి అవసరం లేకపోయినా ఆపరేషన్ చేస్తున్నారన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు డాక్టర్లు నార్మల్ డెలివరీస్ చేస్తే బాగుంటుంది అన్నారు.
నారాయణ వైద్యో హరి అంటే తరతరాలుగా వైద్యుల్ని దేవుడితో పోల్చేవారు. కానీ ఇటీవల పరిణామాలు చూస్తే కాస్త వైద్య వృత్తి కూడా కాస్తగా పలచబడినట్టుగా తెలుస్తుంది. విలువల విషయంలో వైద్య వృత్తి ఇవాళ వ్యాపారమయమైపోయింది. సేవాభావంతో చేయాల్సిన పని అనేక కారణాల వల్ల, మీరు చదువుకునే వైద్యం కొనాల్సి రావాల్సిన కారణం కావచ్చు, అందించాల్సిన వైద్యం కూడా వ్యాపారపరంగా చూసే పరిస్థితులు ఇవాళ దేశవ్యాప్తంగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. కానీ డాక్టర్లు ఒక పవిత్రమైన వైద్య వృత్తిని స్వీకరించినప్పుడు ఒక మానవతావాదంతో స్పందించాల్సిన అవసరం ఉంది. దానికి కాస్త సేవాభావాన్ని అంది నాణ్యమైన వైద్య సేవల్ని ప్రజలకి, ముఖ్యంగా పేదలకి అందించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ డాక్టర్లు కానీ ప్రైవేటు డాక్టర్లు కానీ నార్మల్ డెలివరీస్కి ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. ఆ పరిస్థితులు కూడా లేని పరిస్థితులు మనం చూస్తున్నాం. వాస్తవాన్ని మనం అందరం అంగీకరించాల్సిన విషయం మీరు కూడా అంగీకరిస్తారని నేను భావిస్తున్నాను.
తెలంగాణ బీసీ సంఘాల ఆధ్వర్యంలో బుధవారం చేపట్టనున్న మహాధర్నాలో పాల్గొనేందుకు అఖిలపక్ష పార్టీల నేతలు ఢిల్లీ బాట పట్టారు. స్థానిక ఎన్నికలు, విద్య, ఉద్యోగాలు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీ ఆమోదించిన రెండు బిల్లులను రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తున్నాయి. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద తలపెట్టిన మహాధర్నాకు రావాలంటూ బీసీ సంఘాలు అన్ని పార్టీలను ఆహ్వానించాయి. కాంగ్రెస్ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, బీసీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, బీఆర్ఎస్ బీసీ నేతలు ఢిల్లీకి చేరుకున్నారు. ఈ బృందం బీసీ మహాధర్నాలో పాల్గొనడమే కాకుండా బుధ గురువారాల్లో కేంద్ర ప్రభుత్వ పెద్దలను, వివిధ పార్టీల నాయకులను కలిసి బీసీ బిల్లులను రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చే అంశంపై మద్దతు ఇవ్వాలని కోరనుంది.
42% 42% వెంటనే చట్టంగా 42% వెంటనే కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్ 9లో, కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్ 9లో బీసీల ఐక్యత,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
42%.
తెలంగాణ బీసీ సంఘాల ఆధ్వర్యంలో బుధవారం చేపట్టనున్న మహాధర్నాలో పాల్గొనేందుకు అఖిలపక్ష పార్టీల నేతలు ఢిల్లీ బాట పట్టారు. స్థానిక ఎన్నికలు, విద్య, ఉద్యోగాలు, బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీ ఆమోదించిన 2 బిల్లులను రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తున్నాయి. ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద తలపెట్టిన మహాధర్నాకు రావాలంటూ బీసీ సంఘాలు అన్ని పార్టీలను ఆహ్వానించాయి. కాంగ్రెస్ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, బీసీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, బీఆర్ఎస్ బీసీ నేతలు ఢిల్లీకి చేరుకున్నారు. ఈ బృందం బీసీ మహాధర్నాలో పాల్గొనడమే కాకుండా బుధ గురువారాల్లో కేంద్ర ప్రభుత్వ పెద్దలను, వివిధ పార్టీల నాయకులను కలిసి బీసీ బిల్లులను రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చే అంశంపై మద్దతు ఇవ్వాలని కోరనుంది.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
42%.
breaking news చూస్తున్నాం. బీజేపీకి త్వరలో నూతన అధ్యక్షులు రానున్నారు. ఈ నెలాఖరు నాటికి నూతన అధ్యక్షుడి ఎన్నిక జరగనుంది. ఈ ఎన్నిక దాదాపు 10 నెలలుగా పెండింగ్లో ఉంది. పార్లమెంటు సమావేశాలు ముగిసిన వెంటనే అధ్యక్షుని ఎన్నుకోవాలని బీజేపీ భావిస్తుంది. వాస్తవానికి మార్చి 15 నాటికి ఈ ప్రక్రియ పూర్తి కావాల్సి ఉండగా పార్లమెంటు సమావేశాల కారణంగా వాయిదా పడింది. ఇక ఇప్పటికే 13 రాష్ట్రాల్లో సంస్థాగత ఎన్నికలు ముగించి 13 మంది రాష్ట్ర అధ్యక్షులను పార్టీ ప్రకటించింది. ఉత్తరప్రదేశ్, కర్ణాటక, తమిళనాడుతో పాటుగా బెంగాల్ సహా మిగతా రాష్ట్రాలకు పార్టీ అధ్యక్షులను మరో వారం రోజుల్లో ప్రకటించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. అనంతరం జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకునే ప్రక్రియ ప్రారంభమవుతుందని వెల్లడించాయి. 2019 నుంచి జేపీ నడ్డా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. లోక్సభ ఎన్నికల కారణంగా ఆయన పదవీ కాలాన్ని 2024 జూన్ వరకు పొడిగించారు. ప్రస్తుతం ఆయన కేంద్ర మంత్రివర్గంలో ఉన్నారు. దీంతో జాతీయ అధ్యక్షుడి ఎన్నికను ఈ నెలాఖరులోగా పూర్తి చేయాలని పార్టీ భావిస్తుంది. అయితే బీజేపీ కొత్త అధ్యక్షుడిని ఎన్నుకోవడం అంత సులభం కాదు. అనేక సామాజిక, రాజకీయ సమీకరణాలను దృష్టిలో ఉంచుకుని చేపట్టాల్సి ఉన్నందున ఈ కీలక పదవికి సరైన వ్యక్తిని ఎంపిక చేసేందుకు బీజేపీ అగ్రనేతలు ముమ్మరంగా కసరత్తు చేస్తున్నారు.
వక్ఫ్ బిల్లుకు మద్దతు ఇవ్వాలని కోరారు BJP MLA Raja Singh. AP CM Chandrababu, Bihar CM Nitish కుమార్ను వక్ఫ్ బోర్డు బిల్లుకు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ బిల్లులో ఎలాంటి సవరణలు చేయకూడదని అభ్యర్థిస్తున్నా అన్నారు. ఇక ఈ బిల్లుకు వారు మద్దతిస్తే రాబోయే తరాలు వారిని మర్చిపోవన్నారు రాజాసింగ్.
రేపు మధ్యాహ్నం 12 గంటలకి పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు బిల్లుని ప్రవేశపెడుతున్నారు. నేను టీడీపీ పార్టీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు కానీ, అదేవిధంగా జేడీయూ ముఖ్యమంత్రి నితీష్ కుమార్కి కానీ, ఇద్దరు ముఖ్యమంత్రి గారికి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇట్లాంటి బిల్లు ప్రవేశపెట్టాలంటే దమ్ముండాలి. ఆ దమ్ము భారతీయ జనతా పార్టీకనే ఉంది. లేకపోతే ఇవాళ మనం చూస్తున్నాం, వక్ఫ్ బోర్డు పేరు పైన రైతులు భూమి కానీ, గుళ్ళు భూమి కానీ, ఎంతో మంది పేద ప్రజల భూమి కానీ వక్ఫ్ బోర్డు నోటీస్ పంపించాలి, కబ్జా చేయాలి. అదే వక్ఫ్ బోర్డులు ఒక గుండా రాజ్యం చేసినారు, ల్యాండ్ జిహాద్ చేసినారు. ఒక మంచి వాతావరణం వచ్చింది. వక్ఫ్ బోర్డుకే ఇవ్వాలనే మనం ఆపొచ్చు. ఒక మంచి నిర్ణయం ప్రధానమంత్రి మోదీ గారు తీసుకున్నారు. దీంట్లో కొన్ని మార్పు జరగాలని దాదాపు 14 మార్పులు దీంట్లో చేస్తున్నారు. ఇది.
అమరావతిని గాడిన పెట్టామన్నారు సీఎం chandrababu. బాపట్ల జిల్లా కొత్తగొల్లపాలెం వేదికగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అమరావతిలో వేగంగా పనులు జరుగుతున్నాయన్నారు. విశాఖ ఉక్కుకు 11,000 కోట్లు నిధులు తెచ్చామన్నారు సీఎం. విశాఖకు రైల్వే జోన్ కూడా వచ్చిందన్నారు. ఈ నెలలోనే డీఎస్సీ పూర్తి చేసి జూన్లోగా టీచర్ల నియామకాలు చేపడతామని వెల్లడించారు. 2027 నాటికి పోలవరం ఖచ్చితంగా పూర్తి చేస్తామన్నారు.
ఇక్కడ సిమెంట్ రోడ్డు లేకపోయారా? మళ్ళీ అమరావతిని గాడిన పెట్టాం, చురుగ్గా పనులవుతున్నాయి. 3-4 సంవత్సరాల్లో మళ్ళీ అమరావతికి పూర్వ వైభవం తెచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఒక జీవనాడి, నీళ్లు కావాలి, నదులు అనుసంధానం చేయాలని పోలవరాన్ని మళ్లీ ఘాట్లో పెట్టాం.
పనులు అవుతున్నాయి. 2027కి పోలవరాన్ని పూర్తి చేసి నదుల అనుసంధానానికి శ్రీకారం చుడతాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీకు అందరికీ జ్ఞాపకం ఉంటుంది. విశాఖ హక్కు ఆంధ్రుల హక్కుని పోరాడాం, ప్రాణ త్యాగాలు చేశారు. దివాలా తీపిస్తే ప్రైవేటైజ్ చేస్తామంటే ఇది కరెక్ట్ కాదని అడిగాను. కేంద్రంలో ఉండే బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసి పనిచేశాం. వచ్చిన వెంటనే దగ్గర దగ్గర 11,000 కోట్ల రూపాయలు అదనంగా డబ్బులు ఇచ్చారు. 10వ నెల విశాఖపట్నం స్టీల్ కూడా ఘాట్లో పడింది. విశాఖపట్నానికి రైల్వే జోన్ వచ్చింది. ఒకప్పుడు రోడ్లు చూశారు, గుంతలు పడిపోయి ఇంకా కొన్ని రోడ్లు ఉన్నాయి, అవి కూడా రిపేర్ చేస్తాం. భవిష్యత్తులో రోడ్లన్నీ అద్దంలాగా ఉండాలని ఆలోచిస్తున్నా. మీరు సహకరిస్తే డిఎస్సి మన పిల్లల ఉద్యోగాల కోసం మెగా డిఎస్సి పెడతానని మొదటి సంతకం పెట్టాను. రేపు జూన్ లోపల డిఎస్సి పరీక్షలు ఈ నెలలోనే ప్రారంభించి జూన్ లోపల ఉద్యోగాలు ఇచ్చి తిరిగి స్కూళ్ళన్నీ రీఓపెన్ చేసే లోపల కొత్త టీచర్లందరినీ పోస్ట్ చేసే బాధ్యత నాది. ఇంకో పక్కన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం.
హెచ్సిఏ ఎస్ఆర్హెచ్ యాజమాన్యం మధ్య నెలకొన్న వివాదం సద్దుమణిగింది. ఎస్ఆర్హెచ్ ప్రతినిధులతో హెచ్సిఏ సెక్రటరీ దేవరాజ్ భేటీ జరిపిన చర్చలు సఫలమయ్యాయి. ఎస్ఆర్హెచ్, హెచ్సిఏ, బీసీసీఐ మధ్య జరిగిన త్రైపాక్షిక ఒప్పందాన్ని పాటించాలని ఎస్ఆర్హెచ్ ప్రతిపాదించింది. ఇక స్టేడియం సామర్థ్యంలో 10% టికెట్లను తమకు కేటాయింపులు యథాతథంగా ఉంచాలని హెచ్సిఏ ప్రతిపాదించగా ఎస్ఆర్హెచ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఉచిత పాసుల కోసం ఎస్ఆర్హెచ్పై హెచ్సిఏ ఆఫీసు బేరర్ల వేధింపులను సర్కార్ సీరియస్గా తీసుకుంది. ఈ వ్యవహారంపై దర్యాప్తు జరిపి నివేదిక సమర్పించాలని విజిలెన్స్ డీజీ కొత్తకోట శ్రీనివాసరెడ్డిని తెలంగాణ ప్రభుత్వం నియమించింది. ఐపీఎల్ సీజన్లో ఉప్పల్ స్టేడియంలో సన్ రైజర్స్ హైదరాబాద్ హోమ్ మ్యాచ్లు ఎలాంటి సమస్యలు లేకుండా జరుగుతాయని ఈ సమావేశంలో స్పష్టం చేశారు.
హెచ్ఎస్సీ భూములపై కమలం నేతలు కన్నెర్ర చేశారు. రేవంత్ అంటే రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్ అంటే రేవంత్ అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందులో భాగంగానే హెచ్ఎస్సీ భూములను వేలం వేస్తున్నారని ధ్వజమెత్తారు. వెంటనే భూముల వేలాన్ని ఆపి పర్యావరణాన్ని రక్షించాలంటున్నారు బీజేపీ నేతలు.
Unfortunately, on the most prestigious this campus, on festival day, in midnight, this government had made to see that bulldozers with heavy police bandobast, and they have ravaged the forests, lakes, habitants, and they are now the entire student community is in unrest in the campuses. The Congress government claims sustainable development, but how can destroying Hyderabad's green lungs and education institutions be sustainable? I urge the House to take cognizance of this issue. The auction must be stopped immediately and the ownership is clearly established and environmental concerns are addressed.
ఇలా రాహుల్ గాంధీకి చెప్తా ఉన్నా, నీకు కమిషన్ లేకపోతే ఇది అమ్ముకుని 40,000 కోట్లు ఏదైతే వస్తాయో అందులో నీకు పర్సంటేజ్ లేకపోతే నువ్వు ఇమీడియట్గా రేవంత్ రెడ్డిని ఆపమను. రోహిత్ వేముల చనిపోయినప్పుడు నువ్వు వచ్చి ఏం వాగ్దానం చేసినావు హెచ్సియు స్టూడెంట్స్? ఇవాళ నీ కమిషన్ల కోసం, నీ పర్సంటేజ్ల కోసం రేవంత్ రెడ్డి ఏ ప్యాకేజీకి అయితే ముఖ్యమంత్రి పదవి ఇచ్చినావో దాని పైసల కోసం రియల్ ఎస్టేట్ వ్యాపారంలో భాగస్వామ్యమే రాహుల్ గాంధీ. 2400 500 ఎకరాలు తక్షణమే యూనివర్సిటీకి నోటిఫై చేయాలి. లేకపోతే ఈ రియల్ ఎస్టేట్ ముఖ్యమంత్రులు చాలా మంది వస్తారు, పోతా ఉంటారు. అవి కొన్నోడు ముందు కోడు, అమ్మినోడు ముందు కోడు, పిల్లల జీవితాలు నాశనం ఈ రియల్ ఎస్టేట్ ముఖ్యమంత్రులు చేయబట్టి.
దాదాపు 60-70 జేసీబీలతోటి అక్కడ ఉన్నటువంటి వన్య ప్రాణులు ఉండగా అక్కడ ఉన్నటువంటి చెట్లను నరికేసి జేసీబీతో చదును చేస్తూ ఉంటే జేసీబీతో ఎందుకు చదును చేస్తున్నారు ప్రశ్నించినందుకు మీరు విద్యార్థులను అరెస్ట్ చేశారు. సీఎం గారు అంటారు అక్కడ జంతువులు లేవట, గుంట నక్కలే ఉన్నాయట. మరి గుంట నక్కలు ఎవరు? ఈ భూమి ఏ గుంట నక్క కోసం మీరు సాఫ్ చేస్తున్నారో తెలియజేయాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. ఈ భూమిని టీజీఐఐసి ద్వారా అమ్మకానికి వేలం వేయడానికి మాత్రమే మీరు చదును చేస్తున్నమాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. ఎన్ని రోజులు ఆపుతారో చూస్తాం. తప్పకుండా రేపు వచ్చేది మా ప్రభుత్వం. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ భూములు అమ్మనివ్వమని విద్యార్థులతో కలిసి ప్రతి యూనివర్సిటీ విజిట్ చేస్తాం. ఎక్కడ కూడా ఇలాంటి భూములు అమ్మినా మేము ఉద్యమం చేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ రోజు ఎందుకని ఆపుతలేరు? నిజంగా మీ క్యాబినెట్లో ఏకాభిప్రాయం ఉన్నదా ఈ అమ్మకం మీద?
హెచ్ఎస్సీ భూములపై తెలంగాణ సర్కార్ క్లారిటీ ఇచ్చింది. గచ్చిబౌలి భూముల విషయం 2 దశాబ్దాలుగా న్యాయస్థానంలో ఉందన్నారు. హెచ్ఎస్సీ భూమిని ప్రభుత్వం ఒక ఇంచు కూడా తీసుకోలేదన్నారు. హెచ్ఎస్సీ విద్యార్థులకు, సిబ్బందికి ముందే స్పష్టం చేశామన్నారు. ప్రభుత్వ చర్యలకు కొన్ని పార్టీలకు చెందిన సంఘాలు అడ్డు తగులుతున్నాయని మంత్రులు విమర్శించారు. 400 ఎకరాల భూమిని అమ్మేస్తున్నామంటూ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారని మంత్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
గచ్చిబౌలిలోని సర్వే నెంబర్ 25లోని 400 ఎకరాల భూమి 2 దశాబ్దాలుగా పైగా న్యాయ పోరాటంలో ఉంది. 2016లో సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్తో కూడుకొని ఒక కమిటీని ఏర్పాటు ఆనాడు చేస్తే 1500 పైచిలుకు ఎకరాలు వారికి న్యాయపరంగా ఇచ్చే విధంగా కొన్ని రికమెండేషన్ చేయటం జరిగింది. గత 2 రోజుల నుంచి కొన్ని మీడియా, అదేవిధంగా ప్రత్యేకించి కొన్ని పార్టీలకు సంబంధించిన సోషల్ మీడియా కొన్ని ప్రత్యేకమైన ప్రస్తావనలో ట్విట్టర్లో అసత్యపు ప్రచారం చేస్తూ ముందుకు సాగుతున్న వైనం, ఆ విద్యార్థులకు సంబంధించిన అనేక సందర్భాల్లో వారు అక్కడ విజిట్ చేస్తూ ఉంటారు కనుక దాన్ని కాపాడే ప్రయత్నం మనం అందరం కూడా చేయాలని అధికారులు కూడా నిర్ణయం తీసుకొని న్యాచురల్ రాక్ ఫార్మేషన్స్ కానీ లేక్స్ కానీ ప్రసిద్ధిగాంచిన ఈ రాక్స్ సంబంధించిన అంశం విషయంలో దాన్ని కాపాడతాం, కాపాడి తీరుతాం.
ఆ భూముల్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సిటీ నుంచి గుంజుకొని దాన్ని రకరకాల ప్లాటింగ్ లాగా చేసి అమ్ముకోవటం కోసం ప్రయత్నం చేస్తా ఉంది అని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతా ఉంది. సోషల్ మీడియాలో సర్క్యులేట్ కూడా చేస్తా ఉన్నారు. కానీ 13/1/2024 నాడు ఆనాటి ఉమ్మడి తెలుగుదేశం ప్రభుత్వం ఈ భూమిని 400 ఎకరాలని యూనివర్సిటీ నుంచి తీసుకొని ఐఎంజీ భారత స్పోర్ట్స్ ఏదో తీసుకొని వస్తుందని పేట్రా బిల్లీరావు లాంటి వాళ్ళని ఈ 400 ఎకరాలు ఇచ్చేశారు. ఇది ఆనాటి నుంచి ఇది ప్రజల ఆస్తి, ఇది ఏదో బిల్లీరావు పేట్రా చేతుల్లో పోతే ఇది చాలా వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమి, ఇది వాళ్ళకే వదిలేయకూడదు, మనం గట్టి కొట్లాడాల్సిందే, ఇది ఏదో రకంగా రాష్ట్రానికి తేవాల్సిందే. గట్టిగా నిర్ణయం తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఇంచి భూమిని కూడా వదిలిపెట్టడానికి లేదు, ఇది ప్రజలకే చెందాలని చెప్పి హైకోర్టులో కొట్లాడి ఆ భూమిని అంతా రాష్ట్రానికి తీసుకొచ్చారు.
2 దశాబ్దాల నుంచి సాధించుకున్న తెలంగాణ వచ్చి దశాబ్దం ఆనాటి ప్రభుత్వం కూడా 2014 నుంచి 2024 వరకు ఆ 10 సంవత్సరాలలో ఏదైతే ఈ 400 ఎకరాలకు సంబంధించిన అంశం సుప్రీంకోర్టులో ఉంటే ఆ భూమిని రిలీజ్ చేసి ప్రభుత్వ అవసరాలకి వాడాలనో లేకుంటే మంచి పనికి వాడాలనో ఆనాటి ప్రభుత్వానికి ఆలోచన రాకపోగా ఏదైతే ఈ రోజు ఎన్విరాన్మెంటల్ గురించి అక్కడ లేళ్లున్నాయి, సింహాలున్నాయి, అనేక జంతువులున్నాయని చెప్పి ఎన్విరాన్మెంటల్ కి చాలా ప్రమాదం ఉందని చెప్పిన ఆ ప్రబుద్ధులు, ఆ ఫెవికాల్ బంధం ఉన్న 2 పార్టీలు అక్కడ ఎన్విరాన్మెంటల్ కి ప్రమాదం జరుగుతుంది అన్నది ఆనాడు పర్మిషన్ ఇచ్చేటప్పుడు కొంచెమైనా వారికి ఆలోచన వచ్చిందా? ఈ రోజు ట్విట్టర్ కింగ్ లాగా అద్భుతాలు సృష్టిస్తున్నామని చెప్పి ఎన్విరాన్మెంటల్ కి ప్రమాదం జరుగుతుందని కొంతమంది పింక్ కలర్ కి సంబంధించిన సోదరులు ఏదైతే ఈ ఎన్విరాన్మెంటల్ ప్రమాదం ఉంది కదా అని చెప్తున్నారో ఆనాడు వాళ్ళకి ఆలోచన గాని జ్ఞానం కానీ లేదా?
నేడు పార్లమెంట్లో కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వక్ఫ్ సవరణ బిల్లును ప్రవేశపెట్టనున్నారు. ఈ నేపథ్యంలో ఎంపీలు తప్పనిసరిగా హాజరవ్వాలని కాంగ్రెస్, బీజేపీలు విప్ జారీ చేశాయి. వక్ఫ్ సవరణ బిల్లును మైనార్టీ శాఖ మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. మధ్యాహ్నం 12:15 వక్ఫ్ బిల్లుపై లోక్సభలో చర్చ ప్రారంభం కానుంది. దీనిపై 8 గంటల పాటు చర్చ జరపనున్నారు. ఈ బిల్లుకు అనుకూలంగా 298 మంది ఎన్డీఏ ఎంపీలు ఉన్నారు. ఈ క్రమంలోనే బీజేపీ ఎంపీలంతా లోక్సభకు హాజరు కావాలని విప్ జారీ చేశారు. బిల్లు చట్టరూపం దాల్చాలంటే ఈలోగానే ఉభయ సభల ఆమోదం పొందాల్సి ఉంటుంది. బిల్లును ప్రవేశపెట్టడంపై రాజకీయ పార్టీల నేతలతో మాట్లాడి చర్చించనున్నట్లుగా ప్రభుత్వం ఇప్పటికే సూచనప్రాయంగా తెలిపింది. ముస్లింల ప్రయోజనాలకు భంగకరంగా ఉన్న ఈ బిల్లు చట్టవిరుద్ధమని ప్రతిపక్ష పార్టీలు గట్టిగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇవాళ పార్లమెంట్లో వక్ఫ్ బిల్లు ఆమోదం పొందుతుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. breaking news చూస్తున్నాం. నేడు పార్లమెంట్లో కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వక్ఫ్ సవరణ బిల్లును ప్రవేశపెట్టనున్నారు. ఈ నేపథ్యంలో ఎంపీలు తప్పనిసరిగా హాజరవ్వాలని కాంగ్రెస్, బీజేపీలు విప్ జారీ చేశాయి. వక్ఫ్ సవరణ బిల్లును మైనార్టీ శాఖ మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. మధ్యాహ్నం 12:15 వక్ఫ్ బిల్లుపై లోక్సభలో చర్చ ప్రారంభం కానుంది. దీనిపై 8 గంటల పాటు చర్చ జరపనున్నారు. ఈ బిల్లుకు అనుకూలంగా 298 మంది ఎన్డీఏ ఎంపీలు ఉన్నారు. ఈ క్రమంలోనే బీజేపీ ఎంపీలంతా లోక్సభకు హాజరు కావాలని విప్ జారీ చేశారు. బిల్లు చట్టరూపం దాల్చాలంటే ఈలోగానే ఉభయ సభల ఆమోదం పొందాల్సి ఉంటుంది. బిల్లును ప్రవేశపెట్టడంపై రాజకీయ పార్టీల నేతలతో మాట్లాడి చర్చించనున్నట్లుగా ప్రభుత్వం ఇప్పటికే సూచనప్రాయంగా తెలిపింది. ముస్లింల ప్రయోజనాలకు భంగకరంగా ఉన్న ఈ బిల్లు చట్టవిరుద్ధమని ప్రతిపక్ష పార్టీలు గట్టిగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇవాళ పార్లమెంట్లో వక్ఫ్ బిల్లు ఆమోదం పొందుతుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది.
చేపల పరిశ్రమకు పెట్టింది పేరు. అంతేకాకుండా దేశంలోని వివిధ రాష్ట్రాలకు కైకలూరు నుంచి చేపల రవాణా పెద్ద ఎత్తున సాగుతుంది. ఇటీవల ఆక్వా పరిశ్రమపై మక్కువతో ఔత్సాహిక రైతులు ఈ రంగంపై దృష్టి సారిస్తున్నారు. రైతులు సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే మార్కెట్లో చేపలకు మంచి ధర దక్కుతుంది. ఇక చేపలు, రొయ్యల పెంపకంపై Raj News ప్రత్యేక కథనం.
ప్రస్తుతం కాలంలో చేపల పెంపకం రైతులకు మంచి ఆదాయాన్ని తెచ్చిపెడుతోంది. రైతులు తక్కువ ఖర్చుతో మంచి లాభాలను అందిస్తోంది. చాలా మంది రైతులు చేపల పెంపకం ద్వారా మంచి ఆదాయాన్ని పొందుతున్నారు. కృష్ణా జిల్లాలో 83,232 ఎకరాల్లో రైతులు ఆక్వా సాగు చేస్తున్నారు. ఈ ప్రాంతాల నుంచి రోజు సుమారు 320 లారీల్లో చేపల ఎగుమతులు ఇతర రాష్ట్రాలకు రవాణా అవుతాయి. ఇటీవల ఆక్వా పరిశ్రమపై మక్కువతో ఔత్సాహిక రైతులు ఈ రంగంపై దృష్టి సారిస్తున్నారు.
మరి కైకలూరు నియోజకవర్గంలో మొత్తం 84 ఎకరాల్లో ఆక్వా సాగు జరుగుతుంది. వనామతో పాటు తెల్ల చేపలు, పంగాసియస్, రూప్ చంద్ర చేపను కూడా సాగు చేయడం జరుగుతుంది. ఈ చేపలను మన ఎక్స్పోర్ట్ ముఖ్యంగా బీహార్, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, ఒరిస్సా, అస్సాం, మేఘాలయ వంటి రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది.
ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలలో కొల్లేరు మంచినీటి సరస్సును ఆనుకుని వేల ఎకరాల్లో ఆక్వా పరిశ్రమ దినదినాభివృద్ధి చెందుతోంది. రొయ్యలతో పోలిస్తే చేపల పెంపకంలో ఆదాయం తక్కువ ఉన్నా స్థిరమైన రాబడి ఉండటం, నష్టభయం తక్కువ ఉండడంతో రైతులు ఈ కల్చర్ వైపు అధిక ఆసక్తి చూపిస్తున్నారు. ప్రధానంగా కట్ల, రోహు చేపలను వాణిజ్య సరళిలో సాగు చేస్తున్నారు. ఉమ్మడి కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఏటా 15 లక్షల టన్నుల చేపల ఉత్పత్తి జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా 5.50 లక్షల ఎకరాల్లో చేపల సాగు చేస్తున్నారు. అందులో 2 నుంచి 3 లక్షల టన్నుల రొయ్యల ఎగుమతి కైకలూరు ప్రాంతం నుంచి అవుతుంది. వీటి ద్వారా ప్రభుత్వానికి ఏటా 30,000 కోట్ల ఆదాయం సమకూరుతోంది.
డిఓపి తవుడైతే రేటు తగ్గింది. ఇప్పుడు గతంలో 2 లక్షల నుంచి 2,30,000 దాకా వెళ్ళినప్పుడు రైతు చాలా నష్టపోయేవాడు. చేపలు, కట్ల ఎవరైతే చెరువులు మేపుతున్నారో వాళ్ళకి మాత్రం కొద్దిగా లాభసాటిలోనే రైతు ఉన్నాడు.
ఫంగస్ చేపల రైతులకు పండగొచ్చింది. గతంలో కనీసం ఖర్చులు కూడా రాని ఈ చేపల ధరలు అమాంతంగా పెరిగాయి. సాధారణంగా కొవ్వు ఎక్కువగా ఉండే ఫంగస్ జాతి చేపలకు విదేశాల్లో ఎక్కువ డిమాండ్ ఉంటుంది. కానీ రాష్ట్రంలో విదేశాలకు ఎగుమతి చేసే స్థాయి, సాంకేతిక పరిజ్ఞానం, అవకాశాలు మెరుగుపడకపోవడంతో ఇబ్బందులు తప్పడం లేదు. దీంతో ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తున్నారు.
2-3 సంవత్సరాల నుంచి రేటు బాగా తక్కువగా ఉంది. 175 ఉండేది 100 కౌంటు. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, 100 కౌంట్ వచ్చి 260 దాకా ఉంది. ఈ రేటు కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ మేతల రేట్లు తగ్గితే కొంచెం బాగుంటుంది మినరల్స్ రేటు అని అనుకుంటున్నాము. మినరల్స్ కెమికల్స్కే అబౌవ్ 40% దాకా ఖర్చులు అయిపోతున్నాయి. ఆ రేట్ కొంచెం మీద కొంచెం కంట్రోల్ ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నాం. కోల్డ్ స్టోరేజ్లు ఉంటే బాగుంటుంది. కల్చర్ బాగుంటే రేట్ ఉండట్లేదు, కల్చర్ లేనప్పుడు అయితే రేట్ ఉంటుంది. ఆ రేటు మీద కూడా కొంచెం కంట్రోల్ ఉంటే పెట్టుబడికి గిట్టుబాటు అయ్యేటట్టు ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాను.
గత ఏడాది 70 రూపాయలు పలికిన ఫంగస్ చేప ప్రస్తుతం 90 ధర పలుకుతుందన్నారు. ధర మాత్రం 70 లోపు ఉండడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డామని రైతులు తెలిపారు. ఫంగస్ చేపకు కేజీ 90 పెరగడంతో గిట్టుబాటు ధర వస్తుందని ఆక్వా రైతులు తెలిపారు. ఆక్వా మేతల ధరలు తగ్గడం, చేపలు, రొయ్యల ధరలు పెరగడంతో ఆక్వా రైతులు లాభాలు సాధిస్తున్నారు. గతంలో చేపల మేత డీఓబీ తవుడు మార్కెట్లో ₹1,00,000 పలికింది. ప్రస్తుతం మేత ధరలు తగ్గాయని రైతులు చెప్తున్నారు. కైకలూరు నియోజకవర్గంలో చేపలు, రొయ్యలకు గిట్టుబాటు ధర వచ్చే వరకు నిల్వ ఉంచడానికి ప్రభుత్వం కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేస్తే రైతులకు మంచి గిట్టుబాటు ధర వస్తుందన్నారు.
వాళ్ళు రేట్లో ఉన్నప్పుడు ఇప్పుడున్న 100 మంది రైతుల్లో 80 మంది పట్టేయడం జరుగుతుంది. అప్పులు మాత్రం చాలా విధంగా పెరిగిపోయి చాలా నష్టాలకు వెళ్ళిపోయారు. కానీ ఈ మధ్యకాలంలో ఈ రేటు 90 రూపాయలు దాటడం రైతులందరికీ సంతోషకరం. అప్పుడు అప్పులు కొంతైనా ఇప్పుడు తీర్చుకోగలం అనే నమ్మకంతో రైతులు కొంచెం పట్టుబడులు చేయడం జరుగుతుంది. నా పేరు నాగసుబ్రహ్మణ్యం అండి. మాది కైకలూరు నియోజకవర్గంలో కైకలూరు మండలం తాలూకా పందిరిపల్లిగూడెం గ్రామం. 2 ఎకరాల రైతునండి. 30,000 నెంబరేసి 20 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాను. ఫంగస్ రూప్ చెంది కలిపేసాము. దగ్గర దగ్గర ఇప్పుడు వరకు ఒక 20 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. కానీ మొన్న రేట్లు లేని టైంలోనూ 70 రూపాయల రేటులోనూ ఒక 30 టన్నులు ఎత్తేసాము. 30 రూపాయల రేటు మీద మళ్ళీ ఒక 6-7 టన్నులు పట్టడం జరుగుతుంది. కానీ కొంచెం ఇప్పుడు ఆశాజనకంగా ఉంది. ఎప్పుడు కూడా ఈ విధంగా ఉండేటట్లుగా చూస్తే కనుక రైతులకు మేలు జరుగుతుందని మేము అందరం కోరుకుంటున్నాం.
తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వస్తుండటంతో చాలా మంది ఆక్వా రంగం వైపు అడుగులు వేస్తున్నారు.
రైతు భరోసా అమలుపై మరోసారి మాట తప్పిన రేవంత్ వైఖరి పట్ల మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇచ్చిన వాగ్దానాలను తుంగలో తొక్కడం, మాటిచ్చి మోసం చేయడం, నాలుక మడతేయడం రేవంత్ రెడ్డికి అలవాటుగా మారిందని విమర్శించారు. మార్చి 31 కల్లా రైతు భరోసా డబ్బులు రైతులందరి ఖాతాల్లో చేస్తామని జనవరి 26న గొప్పగా ప్రకటించారని హరీష్ రావు గుర్తు చేశారు.
కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి వ్యవసాయ యోగ్యమైన భూములకు దాదాపుగా మార్చి 31 తారీఖు లోపల 10,000 కోట్ల రూపాయలు పేద రైతుల ఖాతాలో నిధులు వేసి 10,000 కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చే బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
రైతు భరోసా పథకాన్ని సంవత్సరానికి 12,000 చొప్పున పథకాన్ని ప్రారంభించి ఈ రోజు వాళ్ళ ఖాతాలో నగదు పడతా ఉన్నది అధ్యక్ష. మార్చి 31 లోపల మొత్తానికి మొత్తంగా వాళ్ళ ఖాతాలో.